మిత్రులారా, chandrababu naidu అంటేనే ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారుల్ని పొట్టన పెట్టుకున్న వ్యక్తి chandrababu naidu. అటువంటి chandrababu నాయుడిని మన revanth reddy ఏం చేస్తాడు అంటే పదిహేను రోజులు గడవకముందే ప్రమాణ స్వీకారం అంటే ఆయనకు పదవి రాకముందే, అక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన పదిహేను రోజులు తిరగకముందే హైదరాబాద్కి ఆహ్వానిస్తాడు. అది చంద్రబాబు ఆదేశాలతోని. అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినావు నువ్వు చంద్ర revanth reddy. అంటే దీనికి revanth reddy ఏం చేయాలంటే తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ అడగాలి, క్షమాపణ కోరాలి, సరే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా చంద్రబాబు ఒకవేళ నీ గురువు అంటున్నావు కాబట్టి revanth రెడ్డికి తెలంగాణ పైన ప్రేమ ఉంటే నీ గురువుతోని కూడా క్షమాపణ చెప్పించాలి. ఎందుకంటే ఇంతమంది తెలంగాణ ఉద్యమకారుల్ని నేను పొట్టన పెట్టుకున్నాను, నేను చేసింది తప్పు అని ముక్కు నేలకు రాయాలి తెలంగాణలో అడుగు పెట్టాలంటే చంద్రబాబు. ఈరోజు హైటెక్ సిటీ చూసి, ఆ సాఫ్ట్వేర్ పార్కులు చూసి, ఆ గచ్చిబౌలి చూసి, కొండాపూర్ చూసి దాన్ని అభివృద్ధి అంటున్నాం అంటే అది మన పిచ్చితనం, అది వెర్రితనం. ఎందుకంటే ఏ పని చేయడం వల్లనైతే సామాన్యునికి లాభం జరుగుతుందో, అట్టడుగున వర్గాలకి లబ్ధి చేకూరుతుందో అది అభివృద్ధి. నీ హైటెక్ సిటీల వల్ల, నీ సాఫ్ట్వేర్ పార్కుల వల్ల ఏ సామాన్యుడు బాగుపడ్డావు? వాళ్ళ భూములు పోయినాయి, వాళ్ళ సంసారాలు కూలబడ్డాయి. నీ ప్రైవేటైజేషన్ కోసము, నీ గ్లోబలైజేషన్ కోసము ఈరోజు అభివృద్ధి అని చెప్తున్నావు. హైదరాబాద్ అన్ నగరం యొక్క అందాలను సర్వనాశనం చేసినావు నువ్వు చంద్రబాబు. హైదరాబాద్ పైన అత్యాచారం చేసిన హంతకుడు చంద్రబాబు. అటువంటి చంద్రబాబు ఈరోజు మన తెలంగాణలో అడుగుపెట్టి అంటే విజయగర్వంతో ముందుకు పోతా ఉంటే ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. తెలంగాణ కోసం ఎవరైతే అప్పుడు గొంతెత్తినారో, ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వం వెనుక చేరిపోయి ఉన్నారో, పాత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళు కూడా ముందుకు రావాలి, మాతో కలవాలి. నువ్వు చీము నెత్తురుంటే చంద్రబాబుని నువ్వు ఎందుకు రప్పించావని revanth రెడ్డిని ప్రశ్నించాలి. అదేవిధంగా చంద్రబాబుకి బీజేపీకి మధ్యలో పవన్ కళ్యాణ్ ఉంటాడు, చంద్రబాబుకి కాంగ్రెస్కి మధ్యలో revanth reddy ఉంటాడు. అంటే ఈ సైకిల్ అంతా ఏంటిది? బీజేపీ, కాంగ్రెస్, ఇంకా తెలుగుదేశం ఇవన్నీ కలిసే ఉన్నాయి. మేము మేము కొట్లాడుకుంటాం కానీ దోచుకునేది మాత్రం ఒకటే అని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న చీపురు, అంటే వనరులు దో revanth reddy చేతికి కొంచెం వస్తుంది, కానీ చంద్రబాబు తెలివి ఎంత అంటే పెద్ద మున్సిపాలిటీ చీపురు ఒకటేసారి తీసుకుపోతాడు అన్నట్టు చంద్రబాబు. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ చంద్రబాబు గెలిచినాడు, ఇక్కడ revanth reddy ఉన్నాడు అంటే ఇంకా మనం సమైక్య రాష్ట్రంలో ఉన్నామనే భావన కలుగుతుంది నాకైతే.
ఈరోజు మన పెద్దలందరికీ విన్నపం ఏంటిదంటే, ఈరోజు యువత, ఎస్పెషల్లీ మా ఇంజనీరింగ్ కాలేజీలో చదివే యువత మొత్తం ఒక ఒక భ్రమలో ఉందన్నట్టు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెద్ద బోగస్, మోసం చేయడానికి పనికి వస్తుంది, ఇండస్ట్రీస్కి పనికి వస్తుంది, అది గోల్మాల్ చేయడానికి పనికొచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నేను దానిపైన రీసెర్చ్ చేశాను, నా పిహెచ్డి మొత్తం మెషిన్ లెర్నింగ్లోనే మొత్తం అదంతా గోల్మాల్. కావున వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు, వాళ్ళని మనం చైతన్యవంతులుగా మార్చాలి. ఇటువంటి సభలు, సమావేశాలు మనం ఇంజనీరింగ్ కాలేజీలో ఒక యజమానులతో పర్మిషన్ తీసుకుని వాళ్ళని కూడా చైతన్యవంతం చేసే ప్రయత్నం ఒకటి చేద్దాం. ఇంకొకటి ఏంటిది అంటే, ఈరోజు క్యాబినెట్ విస్తరణ జరగలేదు. దానికి కారణము మేము తెలుసుకుంటున్నది, మేము వింటున్నది ఏంటిది అంటే, చాలామంది పాత తెలుగుదేశం పార్టీ నాయకులు కాంగ్రెస్లో చేరుతున్నారు. చంద్రబాబు ఎవరికైతే చెప్తాడో వాళ్ళకి మంత్రి పదవి దక్కుతుంది అక్కడ. కావున మనం ఎవ్వరికి భయపడకూడదు, కానీ మనం ఎవ్వరికి తలవంచాల్సిన అవసరం లేదు. ఈరోజు మళ్ళీ పెన్నులు పట్టుకోవాల్సిన అవసరము, గడ్డపారలు పట్టుకోవాల్సిన అవసరము, పారలు, లాఠీలు, తుపాకులు పట్టుకొని ఈరోజు పోరాడడానికి మనం తెలంగాణ ఉద్యోగాలు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా నేను ఎక్కువ.